అప్పులు సప్పు భూములు అవి ఎట్టుకొని కట్టుకున్నాం.
ఇంటి పన్ను వచ్చిన తర్వాత ఇక కాలనీలు ఇస్తాడు ఇక నాడు.
ఇంటి ఇంటి పనులు
మనకి
ఏం రాలేదు, ఏం రాలేదు.
అక్కడేమో దెబ్బినారు నాయకులు, ఇక్కడ డబ్బులు పేమెంట్లు అలా ఎక్కడేటి ఇస్తాడు.
ఇల్లులు కట్టుకున్నాం అమ్మ. ఇల్లు గురించి ఎవరికైనా సరే పేమెంట్లు అవ్వలేదు, ఎవరికి పేమెంట్లు.
మీకు వస్తున్నాయా పద్దెనిమిది వేలు?
వస్తాను.
వస్తున్నాయిగా. ఎవరికి వేస్తారు ఓటు?
ఓటే చంద్రబాబు నాయుడుకే ఇస్తాం.
చంద్రబాబు నాయుడుకి వేస్తారు. ఓకే.
అలాగే.
మీరమ్మా?
మేము చంద్రబాబు నాయుడుకి వేస్తాం.
ఓకే.
ఎవరికి వేసినా మరి మాకు ఇల్లు మాత్రం ఇవ్వలేదు, ఇల్లులకి ఇవ్వలేదు,
ఇల్లులు ఇవ్వలేదు. వచ్చినాయి అంటగా బాగానే ఇల్లులు.
పేమెంట్లు అవ్వలేదు.
వచ్చినాయమ్మా, నాయకులు దెబ్బినారు, నాయకులే తిన్నారు, నా తోలే తిన్నారు,
అదో నాయకులు చూపుతున్నారు, ఏడు చూపుతున్నారు.
ఓకే.
పేదలే తిన్నారు, వాళ్ళు తిన్నారు.
తిన్నారో మానినారో మనకు అనవసరం, మనకు రాలేదు, అదే మనకు రాలేదు.
అదే
మాకు మాకు రాలేదు.
ఇంటి కొలాయి నీళ్ళే రాలేదు, కొలాయి నీళ్ళు రాలేదు.
ఇప్పుడు కొల వేసినారా పన్ను కట్టించుకుంటారా?
ఇంటి పళ్ళు వేసేసినాడు, ఇంటి పళ్ళు వేసినాడు.
మరి లేదు.
పేమెంట్లు అవ్వకుండా ఇంటి పన్ను ఎలాగొస్తుంది మాకు?
ఓకే.
ఎన్ని ఆ దొడ్లోనే మొత్తం అన్నీ తిని ఇప్పుడు ఏ భయమే లేదు.
ఫోటో తీస్తే తీయనియ్య, ఇప్పుడు ఫోటో తీయనియ్య, ఫోటో తీయనియ్య.
అంతేగా మనకున్న సమస్యలు అవి.
ఆ దొడ్లో మట్టుకి ఇక ఏడు ఇల్లులు ఎనిమిది ఇల్లులు ఉన్నాయి, బిల్లులు అవ్వలేని ఇల్లులు. ఒక్క ప పది రూపాయలు మాకు రాలేదు.
రానేదిగా, నీళ్ళు రాలేదు, నీళ్ళు పనులు వేసేస్తాండ్రు.
మేమే ఇక ఆఫీస్ దగ్గరికి వెళ్ళి రెండు వేలు కట్టండి అని మామయ్యకి వెళ్ళి కట్టాం.
మూడు వేలు కట్టండి
ఆఫీస్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదుగా, మీ దగ్గర ఉన్నారు కదా
కట్టామండి, కట్టమన్నారు.
మేము కట్టాం, కట్టమన్నాం.
వాలంటీర్లు ఉన్నారుగా.
ఇక్కడ ఇక్కడ అప్పుడు లేరు. ఇక్కడ ప్రెసిడెంట్ వాళ్ళు కట్టమంటే కట్టాం వెళ్ళి.
మరి అందరి ముందు బటన్ వస్తున్నారు కదా, పైసలు రా వస్తాయి, పద్దెనిమిది వేలు కావచ్చు, ఏదైనా.
అప్పుడు ఇవి లేవండి, అప్పుడు లేవు.
ఓకే, లేవు.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మాకు ఈ ఇల్లులు వచ్చినాయి.
అంటే ఈ ఐదు సంవత్సరాలు ఏం అవ్వలేదు అయితే.
రామలేదు, లేదు కట్టుకున్నాం.
మరి ఎవరు వచ్చినా సరే మాకు పేమెంట్లు అయ్యి అవ్వలేదు.
అవి అప్పులలో వచ్చి ఇంటి మీద ఎక్కుతా ఉంటారు ఇప్పుడు తెలిసిన.
ఎక్కుతాను భూములు పొట్టలు ఎట్టుకొని చేసుకొని ఎట్టుకున్నాం, కొంపలు లేక.
భూములు పుట్టలు అమ్ముకొని ఎట్టుకున్నాం. ఇప్పుడు ఎండనక వాననక కష్టాలు పడుతున్నాం.
ఓకే.
ఎక్కడ ఎండలో ఉన్నామని వాళ్ళు అడగలేదు ఇప్పుడు. ఇప్పుడు అందరూ ఓట్లు వేయమని వస్తారు.
మరి వచ్చినప్పుడు అడగండి.
అడగవా మరి, అడగకపోతే ఏం చేస్తాం?
అడగమా? అడిగితే కొల నీళ్ళు కూడా రాలేదు కదా. తాగిన నీళ్ళు లేక దేశాలు అల్ల అక్కడ పోతున్నాం, రంగులోడి పొలం పోతున్నాం నీళ్ళకి.
నీళ్ళకి మళ్ళీ పన్ను పన్ను కట్టించుకుంటారు, నీళ్ళు పన్ను కట్టించుకుంటారు.
మరి ఎంపీ ఓట్లు ఎవరికి వేస్తారు?
ఓట్లు వేయమని చెప్తాను కదా, వీళ్ళకి డబ్బులు ఇవ్వలేదని చెప్తాను రేటే.
ఏంటంటే కాలనీలు ఉన్నోడికి ఇస్తాను, ఉన్నోళ్ళకి ఇచ్చేయడం, నేనోళ్ళు పేదోళ్ళకి ఇయ్యడం మానేయడును.
ఈడు మానేస్తాను.
అంటే కోటీసులకి ఇస్తాను, నేనోడికి ఇయ్యలేదు.
మేము కూలి చేసుకొని బతుకుతాను, మాకే ఇవ్వలేదు.
కూలి పని చేసిన వాళ్ళకి ఇయ్యలేదు.
ఓకే.
అది ఏంటి మెల్లికాడు మెల్లి చెప్పడం ఏంటిది?
నువ్వు నోరు మూసిరా.
మెల్లి చెప్పడం మెల్లి చెప్పడం ఏంటిది?
ఏంటి మెల్లిగా మెల్లిగా మా వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుంది కాదు, వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుంది.
ఉన్నది ఉన్నదే చెప్తాం. మా మనసు ఎంత బాధపడుతుందో.
ఇంకా ఎన్ని ఎన్ని డబ్బులు లాలేస్తారు వీళ్ళేస్తారు మా చేత డబ్బులు కట్టించుకుంటారు. డబ్బులు కట్టించుకుంటారు.
అది ఒకడు వచ్చి అమ్మ మీకు బిల్లు అయిపోయింది, ఇగో వంద రూపాయలు కట్టండి, రెండు వందలు కట్టండి అంటే అలాగే కట్టేసేవారు.
కోటపాడు వెళ్ళి పదిహేను వందలు కట్టాం కట్టాం రూపాయి ఒక మాసం మాయే డబ్బులు తగ్గినారు కానీ ఓలు ఇవ్వలేదు.
ఇంకా రోడ్లు అన్నీ బాగానే ఉన్నాయా ఊరికి?
ఏ రోడ్లు ఇక్కడ నుంచి అనకాపల్లి రోడ్డు అసలు కొడుతున్నాము, అక్కడే ఈనేస్తుంది.
రోడ్డు
అనకాపల్లి రోడ్డు.
ఆ కొడుతాడు విన్నమ్మ అక్కడే ఈనేస్తుంది. అలాగ ఉన్నాయి రోడ్లు.
చేసిన ఆయన ఎంపీగా వస్తున్నాడు కదా.
ఇగో మొన్న వచ్చినాడా అతను కూడా అడిగినాం. అడిగితే మీ పెద్దలలో ఉన్నది అన్నారు. మీ పెద్దలలో ఉన్నారు అన్నారు. మాకు కొంపలు కట్టుకొని సూరు మనం ఏడుచుకొని ఎలాగున్నాం.
మీ నాయకుల్లో ఉన్నది అన్నారు. ఇగో ఈ వీళ్ళకి రాలేదండి.
కాదమ్మా, ఇప్పుడు మీకు ఎం ఎమ్మెల్యేగా చేశారు కదా బూడి ముత్యాల నాయుడు, ఆయనే మీకు ఇప్పుడు ఎంపీగా వస్తున్నారు కదా.
అతనే బాగా చెప్తాండు తగులు వచ్చి. అమ్మ ఆడు మరి నేను తాగడానికి నీళ్ళు వస్తున్నాయా అంతే, ఏడు నీళ్ళు వస్తున్నాయి. తాగడానికి నీళ్ళు లేక రంగులోడి పని వెళ్ళి తెచ్చుకుంటాం.
మా మందబాయిలు అడిగినాం. అడిగితే ఏ డబ్బులు రానేది ఏ రానేది బాబు అంటే మీ పెద్దల వాళ్ళు ఉన్నాయి అన్నారు.
ఇంకొంతసేపు కదిపితే నన్నే కొట్టేలా ఉన్నారు ఇక్కడ ఈ ఊరు జనాలు.
పెద్దలు మాకు ఇవ్వనేది చెయ్యనేది.
ఓకే,
అలా
సరే అమ్మా, సరే. పిన్ని గారు, ఈసారి మన ఓటు ఎవరికి?
ఇదే తెలుగుదేశం
తెలుగుదేశానికి. ఎందుకు తెలుసుకోవచ్చా? తెలుగు చెప్పండి, ఎందుకు వేయాలనుకుంటున్నారు?
తెలుసుకోవాలి. అంటే ఇది వరకు అభివృద్ధి లేదు కనుక గత పది సంవత్సరాలు బట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే అభివృద్ధి ఉంటుంది కనుక వేద్దాం అనుకుంటున్నాం.
ఓకే, గత పది సంవత్సరాలుగా అన్నారు, ఐదు సంవత్సరాలే కదా జగన్ వచ్చి, మరి ఇంతకు ముందు చంద్రబాబు గారే ఉన్నారు కదా.
ఐదు సంవత్సరాలు కూడా మాకు ఏవి రాలేదు. అంతకుముందు బాగానే ఉంది, ఇతను వచ్చాక ఏం బాగాలేదు, ఏమి లేదు.
ఏమీ లేదంటారు, మరి నష్టపోయారు అంటున్నారు, మరి ఏ రకంగా నష్టపోయారు?
పోయాం, కరెంట్ బిల్లులు పెరిగాయి. నెక్స్ట్ రెండు నెలలకు ఒకసారి వచ్చేది, ఇప్పుడు ఒక నెలకే త్రిబుల్ అయిపోయింది కరెంట్ బిల్లు.
ఎంత అవుతుందో తెలుసుకోవచ్చమ్మా?
అయ్యా తెలుసుకోవచ్చు, మాకు రెండు వందలు వచ్చేది రెండు నెలలకి, ఒక వన్ మంత్కే ఐదు వందలు వస్తుంది. మరి త్రిబుల్ అయిందా?
అయింది అయింది. ఇంకా
మరి ఇప్పుడు ఏయో పెట్టాడు పథకాలు, మాకు ఏ పథకాలు వర్తించలేదు.
ఏమ్మా ఆడవారికి బెటర్ కదా,
పెట్టారు కానీ ఇంకంతే, కొంతమందికి వస్తాయి కొంతమందికి రావు.
అమ్మఒడి ఇవి కూడా ఏవీ లేదా?
అంటే నూటికి ఫార్టీ పర్సంటేజ్ వచ్చాయి, సిక్స్టీ రాలేదు.
రాలేదు. రేషన్ బియ్యం రేషన్ షాప్కి వెళ్ళకుండా వస్తుంది కదా.
రేషన్ కూడా ఆడేమి ఇవ్వట్లేదు. అంటే ఇంటింటికి వస్తుందంటే అక్కడికి వెళ్తేనే మంచిది, కానీ ఇంటింటికి ఈడేమి ఇచ్చి లేదు మనకు. జగన్ పిఎం వస్త ఇస్తున్నాడు ఇప్పుడు వన్ ఇయర్ నుంచి.
ఓకే. అమ్మా, బూడి ముత్యాల నాయుడు ఇదివరకు ఎమ్మెల్యే, మరి వాళ్ళ కూతురు ఇప్పుడు ఎమ్మెల్యేగా చేస్తుంది, ఆయన ఇప్పుడు ఎంపీగా చేస్తున్నారు కదా, మరి ఏమంటారు దీని గురించి?
ఏమంటామంటే మరి ఎమ్మెల్యేకి వెయ్యం, ఎంపీకి వెయ్యం, మేము దేనికి వెయ్యం, మొత్తం TDP కి వేస్తాం అంతే
దేనికి వేయరు? మొత్తానికి TDP. ఓకే, అయితే మన బాబుని గెలిపించాలనుకుంటున్నారు ఈసారి.
అనుకుంటున్నాం. అందరూ బాగుపడాలి, మన రాష్ట్రం బాగుండాలంటే బాబుకి గెలిపించాలి.
ఓకే ఓకే,
వీళ్ళు గెలిపిస్తే ఇప్పుడులాగే ఉంటుంది ప్రభుత్వం.
అయితే ఈ ప్రభుత్వం ఏం నచ్చలేదంటారు.
నచ్చకపోవడానికి వస్తేనే కదా, చేయిస్తేనే కదా నచ్చడానికి. అది
అయితే ఏ రకంగా కూడా సాటిస్ఫై లేదా?
లేదు.
ఓకేనమ్మా. అమ్మా, ఈసారి ఓటు ఎవరికి వేస్తారు?
పైలా ప్రసాద్ గారు
వైల ప్రసాద్ గారికి వేస్తారు.
చేస్తారు.
ఓకే, అయితే ఈసారి నేను అడుగుదాం అనుకున్న ఏంటంటే, లాస్ట్ టైం వైసీపీకి వేశారు, లాస్ట్ టైం మీ దగ్గర ఉంది వైసీపీ, మరి ఎందుకు ప్రభుత్వం మారాలి అనుకుంటున్నారు?
మారాలని కోరిక ఉంది.
ఎందుకు?
ప్రజలు మంచితనం. మేము ఎక్కువ చదువుకోలేదు.
మేము కేంద్ర ఓటు బీజేపీకి వేస్తాం. అది అది చాలు.
ఓకే. సో మీకు ఏమైనా అభివృద్ధి ఉందా?
లేదు.
లేదు.
లేదు, ఖాళీ.
సో ఏం కావాలనుకుంటున్నారు మీ గ్రామానికి? ఏం కావాలనుకుంటున్నారు?
పెన్షన్ చాలు, ఊరు అభివృద్ధి అయితే చాలు. మా లక్ష్మణరావుకి ఇస్తే ఆయన అభివృద్ధి చేస్తాడు, అది చాలు.
ఓకే, ఊరొకటి అభివృద్ధి కావాలి.
ఆ లక్ష్మణరావుని గుర్తుపెట్టుకుని అది చాలు మాకు.
ఓకే, మరి కేంద్రంలో ఎవరో తెలుసా?
అది మేము కమలం గుర్తు అది తెలుసు, అది చాలు మాకు.
ఐడియా ఉంది అయితే. ఓకే
ఊర్లో లక్ష్మణరావుని గుర్తుపెట్టుకుని అది చాలు మాకు.
ఓకే
ఇప్పుడు మా కేంద్రం నుంచి ఏది రావాలన్నా లక్ష్మణరావుని పిలిస్తే వస్తుంది, బయట నుంచి కావాలంటే లక్ష్మణరావు తెస్తాడు, అది చాలు మాకు.
ఓకే, అంతే
అది చాలు, అంతే, ఇంకే కోరిక లేదు.
అసలు ఆంటీ ఈసారి మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
మేమా తెలుగుదేశంకి వేయాలని.
ఎందుకండి?
తెలుగుదేశం అంటే ఇప్పుడు ఈ జగనన్న వచ్చిన కాడి నుంచి అసలు ఏటున్నాయండి? అసలు ఏమి కూడా లేవు. అన్ని రేట్లు పెరిగిపోయి అన్నీ ఇది అయిపోయి.
ఓకే, సో పథకాలు అనేవి బాగానే ఇచ్చారు కదండి.
అది. పథకాలన్నీ ఇచ్చారులెండి, ఇవ్వలేదని అనలేదు. అన్నీ బాగానే ఉన్నాయి. ప్రతిదీ కూడా చాలా ఇబ్బందిగా ఉంది కదండీ.
ఓకే, సో అంటే ఎలాంటిది అంటే అభివృద్ధి అనేది ఏమీ లేకుండా పథకాలు పెట్టి అన్ని రేట్లు పెంచారంటారా?
అది. ఆ! రేట్లు పెంచారంటున్నా.
ఓకే, సో అంటే మీ అనకాపల్లికి ఏ అభివృద్ధి జరగలేదా?
మరి నాకైతే తెలీదండి ఆ విషయం అయితే.
ఓకే, సో అంటే మరి ఏ రకమైనటువంటి ఖర్చులు ఎక్కువ పెరిగిపోయాయి అంటారు?
అది. ఆ! ఖర్చులెక్కువ పెరిగిపోయాయి. ఇప్పుడు సామాజికంగా ఇప్పుడు మేము మానాటి పేదోళ్ళం ఉన్నామంటే ఎలా బ్రతుకుతాం చెప్పండి?
ఓకే.
అన్ని రేట్లు పెరిగిపోయి ఉన్నాయి. అది.
ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే ఏమేమి రేట్లు పెరిగాయో చెప్పగలరా?
అన్నీ పెరిగాయి కదండీ. రైసు అనగా, ఈ నూనె అనగా మొత్తం అన్నీ కాయగూరలతో సహా అన్నీ మొత్తం అన్నీ రేట్లు పెరిగే ఉన్నాయి కదా!
ఓకే, సో అయితే మీకు వైసీపీ పాలన నచ్చలేదా?
అది. ఆ! లేదు.
ఓకే, అయితే మీకు ఎంపీగా పోటీ చేయబోతుంది ఎవరో తెలుసా అండి ఈసారి అనకాపల్లికి?
అనకాపల్లి నాకు తెలీదండి.
తెలీదు.
తెలీదు.
ఓకే, గాజువాక తెలుసు, ఇక్కడ తెలీదు.
గాజువాక తెలుసు. ఎమ్మెల్యే హ్మ్. ఎమ్మెల్యే గారు ఆ!
ఎమ్మెల్యే కాదండి, ఎంపీ.
ఎం ఎంపీ నాకు తెలీదు.
ఎంపీ తెలీదా?
తెలీదు.
సో ఈసారి ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఓటు ఎవరికి వేస్తారమ్మా?
జనసేనకి.
జనసేనకి వేస్తారు. ఏ ఎందుకని? వైసీపీ తరపున మీకు ఎలాంటి అభివృద్ధి జరగలేదా?
జరగలేదు ఏటిని, ఏటి జరగలేదు.
ఏంటి జరగలేదు? ఓకే, అయితే మరి కూటమి అభ్యర్థిగా సీఎం రమేష్ గారు నుంచి TDP, జనసేన, బీజేపీ తరపున, సో మరి ఆయన ఓటేస్తారా?
ఆయన అతనికి వేస్తాం.